మోస్ట్ రీసెంట్లీ సార్ మీరు ఆంధ్రప్రదేశ్లో వర్క్ చేశారు కదా, అంటే యాజ్ అడ్వైజర్.
ఓఎస్ చేశానమ్మా.
సో
ఇక్కడ నేను వాలంటీర్ రిటైర్మెంట్ చేసుకున్న ఒక 1 వీక్ లోపలనే నాకు జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి పిలుపు వచ్చింది.
పిలుపు వచ్చింది, ఓకే.
ఎందుకంటే అప్పటికే నేను చెప్పాను, నేను ఒక విద్యా వాలంటీర్ పనిచేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే నా సర్వీసెస్ ఇక్కడ వాడటం లేదు కేసీఆర్ గారు, సో నేను ఏం చేస్తున్నాను అని నేను జస్ట్ అనౌన్స్ చేశాను. నేను ఎంబీ ఫౌండేషన్తో కానీ, సో అజీమ్జీ ప్రేమ్జీ ఫౌండేషన్తో కానీ పనిచేద్దాం అనుకుంటున్నాను వాలంటీర్గా అని చేసినప్పుడు వాళ్ళు నాకు అక్కడి నుంచి పిలుపు వచ్చింది, మా దగ్గర ఎందుకు మీరు చేయకూడదు విద్య.
సో మీరు వెళ్ళినప్పుడు సార్ ఫస్ట్ ప్రాబ్లమ్ స్టేట్మెంట్ ఏం చూసారు అక్కడ? ఎందుకంటే అప్పటికే అంటే విద్యని సమూలంగా మార్పు చేయాలనే సంకల్పం అయితే ఉంది, కానీ ఒక ఎక్స్పర్ట్ కమిటీ అవసరం. సో మీ ఎక్స్పీరియన్స్తో మీరు అక్కడ చూసిన ఫస్ట్ విషయం ఏంటి, సూచించింది ఏంటి సార్?
అంటే అమ్మ, ఇది ఎడ్యుకేషన్ రంగము మన దేశంలో కానీ ఆంధ్రలో కానీ అప్పటికి ఆంధ్రలో, ఇప్పటి ఆంధ్ర డెవలప్ అయింది కొంతమేరకు, కొంత మంచిగా డెవలప్ అయింది. విషయం ఏంటంటే విద్యా రంగంలో అన్ని సమస్యలే, అన్ని సమస్యలే, ఒక్కటి కూడా ఇది బాగుంది అని చెప్పడానికి లేదు. సో మీకు మరుగుదొడ్లు సమస్యనే, డ్రింకింగ్ వాటర్ సమస్యనే, కరెంటు లేకపోవడం సమస్యనే, ఫ్యాన్లు లేకపోవడం సమస్యనే, టీచర్లు చదువు చెప్పకపోవడం సమస్యనే, సో బ్లాక్ బోర్డులు లేకపోవడం కూడా సమస్యనే, చాకు పీసులు లేకపోవడం కూడా సమస్యనే, పిల్లలకి సంబంధించి వాళ్ళకి సమస్య మెంటరింగ్ అనేది సమస్యనే. సో అన్ని సమస్యలే, ఇన్ఫ్రాస్ట్రక్చర్, తరగతి గదుల సమస్యనే పెద్ద సమస్య ఇంకా అది. సో ఇవన్నీ సమస్యలుగా ఉన్నటువంటి సిచ్యువేషన్ అప్పుడైతే ఉండింది. సో నాకు ఫస్ట్ టైం నేను సీఎం గారిని కలిసినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు, మురళన్న, నన్ను మురళన్న అంటాడు ఆయన, చాలా మంచి రెస్పెక్ట్ ఇచ్చేవాడు. చాలా ఈ విషయంలో మాత్రం చాలా బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారు విద్యకు సంబంధించి మాత్రం చాలా ఇంట్రెస్ట్ తీసుకున్నాడు. That I have to accept. First మీటింగ్లో మురళన్న, సో ఎస్, అక్కడ 44,600 స్కూల్స్ ఉన్నవి.
45,000 పైచిలుకు స్కూల్స్ ఉన్నాయి కదా సార్?
ఆయన ఏం చెప్పాడంటే ప్రతి స్కూల్లో మరుగుదొడ్లు ఉండాలి, ప్రతి స్కూల్లో గ్రీన్ బోర్డ్స్ ఉండాలి, ప్రతి స్కూల్లో బెంచెస్ ఉండాలి, ప్రతి స్కూల్లో ట్యూబ్ లైట్లు ఫ్యాన్స్ ఉండాలి, ప్రతి స్కూల్లో కంపౌండ్ వాల్ ఉండాలి, సో ప్రతి స్కూల్లో డ్రింకింగ్ వాటర్ ఉండాలి. సో ఇట్లా చక్కగా అన్నీ ఆయన చెప్పాడు ఆయన. తర్వాత ప్రతి స్కూల్లో తరగతి గదులు కూడా సఫిషియెంట్గా ఉండాలని చెప్పాడు. ఇవన్నీ చెప్పిన తర్వాత ఆయన 15 గంటలు 44,000 స్కూళ్ళు నా మైండ్లో క్యాల్కులేట్ చేసింది. నేను మళ్ళీ వస్తాను మీ దగ్గరికి అని చెప్పి మళ్ళీ ఒక 1 వీక్ టైం తీసుకొని నేను మొత్తం ఒక టేబుల్ తయారు చేశాను. సో ఒక్కొక్క ఐటెం మీద ఎన్ని స్కూల్స్లలో ఇవి లేవు, దానికి అప్రాక్సిమేట్ కాస్ట్ ఎంత అవుతుంది అని ఆయన చెప్పింది. 3 సంవత్సరాలలో 3 దఫాలుగా 3 ఫేస్లు అన్నాడు. సో ఫస్ట్ ఫేజ్లో 15,700 స్కూల్ తీసుకున్నాము. సో మొత్తం నేను బ్రాడ్గా తయారు చేసి ఇవి ఉంటే ఇంత ఖర్చు అవుతుందని చెప్పేసి నేను ఫిగర్ ఇచ్చాను. అంటే అమ్మో అయితే తరగతి గదులు తీసేయని చెప్పారు. సో తరగతులు తీసేసాము. తీసేసిన తర్వాత నేను ఒకటే చెప్పాను, ఆయన ఎప్పుడు అనేవాడు, ఏమనేవాడు అంటే ఇట్లా ఉన్న స్కూలు ఇలా ఇట్లా ఉండాలన్నాడు, అంత మార్పు రావాలంటే it's 180 degrees change ఇది.
అంత మార్పు రావాలి.
So it's black and it's white అంటే జస్ట్ సింబాలిక్గా ఇట్లా ఇంత మార్పు రావాలంటే మనము క్వాలిటీ స్టాండర్డ్స్లో అసలు ఎట్టి పర్సెంట్లో కాంప్రమైజ్ కావద్దు, నెంబర్ 1. సో నెంబర్ 2 ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలి. నెంబర్ 3 నేను చెప్పిన రికమెండేషన్ ఏంటంటే, సో ఈ మనీ సరిపోదు, సో ఈ మనీ కావాలి. సో ముందు మనం 15,200 స్కూల్కి వెళ్దాం, దాని తర్వాత చూద్దాం అని 15,200 స్కూల్కి నేను ఒక ఎస్టిమేట్ ఇచ్చాను. సో 4,300 కోట్లు ఇచ్చాను నేను. ఇస్తే పాపం ఆయన షాక్ అయ్యాడు. అంటే ఆయన ఎక్స్పెక్టేషన్ లేదు అది. సో మళ్ళీ అంటే ఆయన మైండ్లో ఉంటుంది కదా బడ్జెట్ ఎక్కడ కట్ చేయాలి, ఎక్కడ ఇవ్వాలి అనేది ఉంటుంది కదా. బట్ కొద్దిసేపు సైలెన్స్ అందరు కూడా. మా పక్కన మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉండి మురళి గారు ఆగండి ఆగండి, మనం అన్నీ ఒకటేసారి చెప్పొద్దు అన్నట్టుగా ఆయన సై చేస్తున్నాడు. తెలియాలి కదా, రూలర్కి తెలియాలి, అన్నీ తెలియాలి. మనం మనదే ముందు పోయేది, he has to take a decision కదా. సో మనం ఏమి ఓపెన్ మీటింగ్లు కాదు ఇది. So it's only close door meeting. ఏముంది కదా, అక్కడ ఫ్యూ ఆఫీసర్స్ ఉన్నారు. అంటే ఆయన సరే వెళ్దాం, దీనికి వెళ్దాము, క్లాస్ రూమ్స్ మన తర్వాత చూద్దాము, ఇవి వెళ్దాము, గో హెడ్ అందరు. నేను ఉన్న 3 సంవత్సరాలలో 1,500 కోట్ల నేను మైండ్లో ఉన్న బడ్జెట్ని ఎక్కడ తీసుకెళ్ళాను తెలుసా? నేను 16,000 కోట్లు తీసుకెళ్ళాను,
16,000 కోట్లు అంటే అసలు 10 రెట్ల కంటే ఎక్కువ.
కోట్లు తీసుకెళ్ళాను ఎడ్యుకేషన్ మా బడ్జెట్ నాడు నేడుకి, ఓన్లీ నాడు నేడుకే. మళ్ళీ ఇంకా మిగతా టీచర్లు ఇవి అన్నీ పక్కన పెట్టేయండి, ఓన్లీ మౌలిక వసతులకు సంబంధించే. సో తరగతి గదులు వద్దన్న ఆయనే తరగతి గదులు స్లోగా, తర్వాత జూనియర్ కాలేజ్ వద్దన్న ఆయనే, అంటే వద్దన్న అంటే డబ్బు లేక. సో జూనియర్ కాలేజ్లో ఆడపిల్లలు ఎట్లా సఫర్ అవుతున్నారు మరుగుదొడ్లు లేక, అన్ని ఫొటోస్ ఉంచాను నేను ఎప్పటికి ప్రతిసారి కూడా. కానీ గొప్ప విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రతి 15 రోజులు 2 వీక్స్కి ఒక మీటింగ్ టెన్షన్గా పెట్టేవాడు. సో ఆ మీటింగ్లో 3-4 గంటలు కూర్చునే వాళ్ళం, ఓపెన్గా మాట్లాడుకునే వాళ్ళం, అన్నీ ఓపెన్ చక్కగా. మా సలహాలు ఆయన తీసుకునేవాడు, ఆయన సలహాలు మేము తీసుకునే వాళ్ళము, ఒక ఇద్దరం కలిసి. సో నేను, మా ప్రిన్సిపల్ సెక్రటరీ, మంత్రి గారు, ఆయనే, తర్వాత మా ఎండీలు, మా డైరెక్టర్లు అందరం కూర్చొని చక్కగా డెసిషన్ తీసుకునే వాళ్ళం బ్రహ్మాండంగా. సో అందులో నుంచి వాళ్ళు అయ్యేటి అన్ని ఎప్పటికప్పుడు.